కానీ ఎంతో తగ్గించుకొని వచ్చారు.
మనడు పాపం తుంగ్కం గాని, చెడ్డ పనులు తుంగ్కం గాని, దేవుడు మనని క్షమించి మన కోసం మనని బెచ్చుకో ప్రేమించిన దేవుడు ఆసి మినోడు.
మీరందరూ ఒక సత్యం తెలుసుకోవాలండి. ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు, మనం కూడా శాశ్వతం కాదండి. మనం చనిపోయిన తర్వాత ఒక జీవితం ఉంది, అది అందరూ మీరు తెలుసుకోవాలి.
కాబట్టి మనడందరూ తెలుసుకుండవాలి, ఈ లోకత బాత శాశ్వతమయ్యో, మనడు బతికి మత్త జేలే ఈ లోకతన్ని. కానీ మనడు డొల్లి అత్తపై బాత వర్రో మనతోటే. కాబట్టి మనడు బతికి మందనస్కే బేనోండు నిజమైన దేవుడు ఆసి మినోడు ఇంజోరు మనడు తెలుసుకుండవాలి.
యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచిన ఏ ఒక్కరికి శిక్షావిధి ఉండదండి. చనిపోయిన తర్వాత ఆయన రాజ్యంలో మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. మన పాపాల నిమిత్తము ఆయన మనం క్షమాపణ అడగాలి. అదే మీరు చేయాల్సిన పని. మీరు కూడా దయతో జ్ఞాపకం చేసుకోండి.
యేసు ప్రభు బాత కెచ్చోందోండు ఇత్కు, యేసు ప్రభు ఈ లోకత బారి వత్తోండు ఇత్కు, మన పాప నిమిత్తం ఈ లోకత మన సేంక డొల్లి అత్త దేవుండు కాబట్టి మన పాప అంతా క్షమించని గొప్ప దేవుండు ఆసి మినోడు. అది మనడు ఈ లోకత బతికి మందనస్కే తెలుసుకుండవాలి ఇంజోరు దేవుని వాక్యం కెచ్చు.
కాబట్టి చివరిగా మీకు చెప్తున్నామండి, యేసు ప్రభుని మీరు సొంత రక్షకుడిగా అంగీకరించి ఈ ఒక్క రాత్రి మీరు ఆలోచించండి. ఆయన మీరు అడిగితే కంపల్సరీ మిమ్మల్ని దర్శిస్తాడు, మీ పాపాలను క్షమిస్తాడు, మిమ్మల్ని ఆయన రాజ్యంలో జ్ఞాపకం చేసుకుంటాడు.
కాబట్టి ఈ ఒర్రో మాట జ్ఞాపకం తుంగాటు. మరి ఈ నరకం మనడు దేవుటిని తలుసుకుట్కు, ఓండు కెత్త మాట మనడు జ్ఞాపకం తుంగుకుట్కు, మనతో నిజంగా తిరియని దేవుడు ఆసి మినోడు.
మమ్మల్ని రక్షించిన దేవుడు మిమ్మల్ని కూడా రక్షిస్తాడండి. కాబట్టి మీరు దయచేసి ఈ రాత్రి యేసు ప్రభుని ఒక్కసారి మీ సొంత రక్షకుడిగా అంగీకరించి, మరి ప్రభు పేట మనవి చేస్తున్నాను, ఈ చిన్ని ప్రార్థన దేవుడు దీవించును గాక.
కాబట్టి మామిని రక్షిస్త దేవుడు మీమిని కూడా రక్షిస్తాం. కాబట్టి ఈ కొద్ది మాట దేవుడు మీ హృదయాత దేవుటిని జ్ఞాపకం తుంగవాలింజు ఈ కొద్ది ప్రార్థన తుంగనం. ఆమేన్.